శాంతినగర్లో పరిచయ చేసేటప్పుడు అక్కడ కంపెనీ ఒకటి ఉంది ఆ కంపెనీ బ్యాక్ సైడ్ ఎంటీ ల్యాండ్ ఉంది ఈ రోడ్లు బజార్లు ఫుల్ అయిపోయినాయి జనం కూర్చోడానికని ఎంటీ ల్యాండ్ కిరాయికిస్తారేమో అడగడానికి పోతే మా నాన్న అవమానపరిచి పంపించారు ఎగతాళిగా మాట్లాడి పంపించారు మా అన్నయ్య బాధపడ్డాడు అనవసరంగా పోయాడిగా అవమానంగా మాట్లాడాడు నాన్నని బాధ వేసింది ప్రార్థం చేసాం ప్రార్థం చేశాం ఈ రోడ్డుందా రోడ్డు రోడ్డుకి ఆ పక్క అది రోడ్డుకి ఈ పక్క ఇది దేవునికి మహిమ కలిగింది ఎంత అడిగిన నలభై సెంట్లు అడిగింది ఎంత అడిగింది నలభై సెంట్లు అడిగింది అవమానంగా మాట్లాడారు దాన్ని పట్టుకొని దేవుని ముందుకు వెళ్ళా రోషంగా దేవుని పాదాలు పట్టుకున్నా గుడిది నలభై సెంట్లు ఎక్కడ ఆరు ఎకరాలు పై చిలుకు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి రోషన్ కలిగి కన్నీళ్లు గారి దేవుని ముందు నా తండ్రి ఎంతకాలం ఈ అవమానం ప్రవ్వాన్ని కూర్చున్నప్పుడు నా దేవుడు ఎందుకు కాగలరు ఎందుకు దేవుడు ఎందుకు స్పందించడు దేవుని శక్తి కాదు ఇది దేవుని కార్యం కాదు ఇక్కడే ఎందుకు ఇవ్వాలి దేవుడు ఇక్కడే దానికి ఆపోజిట్లు ఎందుకు ఇవ్వాలి నలభై సెంట్లకు నా బిడ్డను అవమానపరిచే ఇదిగో చూడరా నేను ఎకరాలు ఇస్తాను నా బిడ్డకని సవాల్ చేసి ఇక్కడే ఇచ్చాడు నాకు ఎందుకు చేయడు సోదరా ఎందుకు చేయడు దేవుడు కార్యం దేవుడెం చేతగానోడా అసమర్థుడా కానీ కూచోట్ల దేవుని ముందు పట్టుబట్టి వెనుగులాడాలి కన్నీరు విడవాలి గోజాడాలి నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు నా దేవుడు రోషగాడు నా దేవుడు రోషగాడు నా దేవుడు సవాల్కరంగా కార్యాలు చేయగలిగిన సమర్థుడు నీకు ఆశ ఉండాలి కదమ్మా నువ్వు దేవుని ముందు కూర్చోవాలి కదా నిశ్శక్తితో నన్ను నింపమని అడగాలి కదా నువ్వు చేతుల నుంచి ఉన్నప్పుడు కార్యాలు జరగాలి కదా నువ్వు అడుగుపెట్టి నీళ్ళు ఆశీర్వదించబడాలి కదా అలాంటి ప్రభావంతో నింపబడాలి కదా యేసు ప్రభు గురించి ఏం రాసుంది స్వస్థపరుచునట్లు ప్రభావం ఆయన కుండెను అని రాసు స్వస్థపరుచునట్లు ప్రభావం అని రాసు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ప్రభావం ఆయనకి వస్తా వస్తా పైనుంచి తెచ్చుకున్నాడా లేదు మరి ఎలా పొందుకున్నాడు ప్రార్థనలోనే పొందుకున్నాడు నువ్వు నేను మనం అలా ప్రార్థనలోనే పొందగలం దయ్యాల ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఎందుకు వినడు ఎందుకు వినడు నీ కన్నీళ్ళు నా కన్నీళ్ళు చూసి ఎందుకు జాలి పడడు ఎందుకు తీవ్రంగా తీసుకోడు ఎందుకు శక్తినివ్వడు ఎందుకు కార్యాలు చేయడు ఎందుకు ఉజ్జీవం తేడో ఒక బలమైన ఉజ్జీవం చూపనప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చి అవుతాను నీ శక్తిని నింపనప్పుడు నీ ప్రభావం నింపనప్పుడు నీ కొరకు ఒక రోషం కలిగిన పని జరిగించినప్పుడు ఎలా ప్రజలు నీ మహిమను చూసినట్లు నీ శక్తితో నన్ను నింపు లేకపోతే తీసుకోనాయన నాకెందుకు నేను అటు ఇటుగా బతుకు నాకు వద్దు ప్రభు నీ ప్రభావం చూపించాలి ఆయన అన్ని జనులు నీ నామాన్ని మహిమపరచాలి ప్రభు నీ నామాన్ని గనపరచాలి ఊరేకించాలి నిన్ను ప్రస్తుతించాలి మహిమపరచాలి అటు ఇటుగా భక్తి నా కొద్దు ప్రభా శక్తి కలిగిన భక్తి కావాలి శక్తి కావాలి ప్రభా శక్తి కావాలి ప్రభు నీ శక్తితో నన్ను నింపు ప్రభు నీ బలంతో నన్ను నింపు ప్రభు నీ జీవంతో నన్ను నింపు ప్రభు నీ ఆత్మతో నన్ను నింపు ప్రభా నువ్వు దయ్యాల మొరే విన్నవాడి నా మొర్ర నిశ్చయంగా వింటావు నా ఖచ్చితంగా వింటావు ఈ కార్యాలు చేయ నీ కార్యాలు చేయ నువ్వు కదులయ్యా నా కోసం నేను అడగట్లేదు దేవా నాకు ఏ గుర్తింపులు వద్దు దేవా నీ ఆమె మయం పరచబడితే అది చూడాలి అనే జన్ల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి శక్తినిస్తాడు నీకు చెల్లి దేవుడు తన బలంతో నింపుతాడు నిన్ను చేతులు ఉన్నప్పుడు కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన నువ్వు పోతా పోతా రెండు మొక్కలు ప్రభు ఈ కార్యం చేయని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన ఆ విషయాల కోసం కూర్చోవాలి సేవకులు విశ్వాసులు అన్న ఆత్మల భారం ఉన్న ప్రతి కుండే ఈ సంగతుల కోసం మొదలు